హలో వ్యూవర్స్, మీ భుక్తాయాసానికి స్వాగతం. వేసవిలో చలువ చేసి
నూనె నెయ్యి వాడకుండా బెల్లంతో ఈ స్వీటుని పిల్లలకి చేసి పెట్టండి.
వీటిని పాలగుండ పలుకులు అంటారు. దీంతోనే arrowroot powder వస్తుంది.
మా చిన్నప్పుడు మా నాన్నమ్మ దీన్ని అరట్ల పిండి అని చెప్పేది.
ఈ పాలగుండ పలుకులు ఒక కప్పు తీసుకుని 2 కప్పుల నీళ్లు పోసి 10 నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకున్న పాలగుండ పలుకులు కొంచెం నానాక పిండిలా మారుతుంది. ఆ పిండిని కొంచెం వడగొట్టుకుని అందులో ఏమైనా ఇంప్యూరిటీస్ ఉంటే పోయేటట్టుగా చేసుకోవాలి. ఇది 1కి 2 సార్లు కడుక్కోవాలి. చిన్న చిరుచేదు ఉంటుంది. తర్వాత 2 కప్పుల నీళ్లు పోసి ఏలక పొడి వేసి మరగనిచ్చి 1 కప్పు బెల్లం వేసి బాగా కలిపి ఆ నీళ్లు బాగా తెరులుతున్నప్పుడు ఈ ముందుగా తయారు చేసి పెట్టుకున్న ఈ పాలగుండ పలుకుల మిశ్రమాన్ని కలపాలి. కలిపి బాగా అడుగంటకుండా కలుపుతూనే ఉండాలి. ఇలా బుడగలు వచ్చి బాగా దగ్గర అయ్యాక ఆ మిశ్రమాన్ని ఆపేసుకుని ఆరాక ఈ ఫ్రిడ్జ్లో ఉన్న ఐస్ ట్రేలలో వేసి ఒక 10 నిమిషాల పాటు ఫ్రిడ్జ్లో పెట్టి తీస్తే మృదువైన ఆరోగ్యకరమైన మెత్తని చల్లని స్వీట్ రెడీ అవుతుందండి. ఉత్తరాంధ్ర వాళ్ళకి ఇది బాగా తెలుసున్న వంటకం.
ఈ పాలగుండ పలుకులు ఏజెన్సీ ఏరియాల్లో దొరుకుతాయి. ఇప్పుడు ఆన్లైన్లో అన్ని వెబ్సైట్స్లో ఇవి దొరుకుతున్నాయి.
ఈ పిండి చిన్నపిల్లల్లో పెద్దవాళ్ళలో ఎవరికైనా అజీర్ణం కానీ మోషన్స్ కానీ అలాంటి సమస్యలకి చాలా ఉపయోగకరమైన. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి షేర్ చేసి లైక్ చేయండి. Thank you.